తిమోతి గారు మళ్ళీ కంగారు పడిపోతారు, భయపడిపోతారని చెప్పేసి మళ్ళీ పౌలు గారు తిమోతితో అంటున్నమాట, అయ్యా ఆడు నాకు కీడు చేసిన, ఆడులాంటి వాళ్ళు అనేక మంది వచ్చి కీడు చేసిన నా పక్షంగా ఎవరు నిలబడ్డారు అని అంటే నా ప్రభువు నా పక్షంగా నిలబడ్డారు. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. ఒకవేళ ఈరోజు మీరు విక్టిమ్స్గా ఉన్నారేమో, మేబీ దెబ్బతిన్న వారుగా మీరు ఉన్నారేమో, శ్రమ పడిన వారుగా మీరు ఉన్నారేమో, ఇబ్బంది పడిన వారుగా మీరు ఉన్నారేమో, ఇంకొకరి చేత మాట పడేవారుగా మీరు ఉన్నారేమో, నా దేవుడు తెలియజేస్తున్న మాట, మనుషుల్ని విడిచిపెట్టచ్చేమో కానీ నేను మాత్రం విడిచిపెట్టలేదు, నేను నీతో పాటే ఉంటాను, సింహముల నోటు నుంచి తప్పించే దేవుడుగా నేను ఉంటానని తెలియజేస్తున్నారు. స్తోత్రాలు చెప్తాం దగ్గరగా ఒకసారి. పౌలు గారు అదే అంటున్నారు, అలెగ్జాండర్ తప్పిపోయాడు, ఆడి ఫ్రెండ్స్ తప్పిపోయారు, వాళ్ళందరూ కీ కీడు చేశారు, నాకు హాని చేశారు, నా ప్రభువు మాత్రం నాతో పాటు. మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునే వారంగా ఉండాలండి. మనల్ని ఎదిరించే వారు ఉండొచ్చు, సత్యం నుంచి వైదొలిగే వారు ఉండొచ్చు, మనల్ని ఇబ్బంది పెట్టేవారు ఉండొచ్చు, హాని కలిగించేవారు ఉండొచ్చు. మనము మన భక్తి విశ్వాసంలో కరెక్ట్గా వెళ్ళినప్పుడు, నిజాయితీగా మనం వెళ్ళినప్పుడు మన పక్షంగా వాదించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా కిందకి దిగి వచ్చేవారు ఉంటారు. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. నువ్వు నోరు తెరిచి మాట్లాడాల్సిన అవసరం లేదు, మనము నోరు తెరిచి వాదించాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్నిసార్లు మనుషులతో మన మాట ద్వారా మనం మెప్పించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆయన అండి ఎంత మాట అన్నారండి నన్ను అసలు, ఆవండి నన్ను ఎంత పెద్ద మాట అన్నదండి అసలు, నేను ఎలా అయినా సమాధానం చెప్పి తీరాల్సేనండి. చాలామంది అనే మాట, నీ భక్తి విశ్వాసం నువ్వు కరెక్ట్గా ఉన్నట్లయితే నా దేవుడు నీ పక్షంగా వారితో ఖచ్చితంగా మాట్లాడేవారు ఉంటారు. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా.